హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీకోసం అయితే ఒక జాక్పాట్ సైట్ అయితే సేల్స్ తీసుకొచ్చానండి. దాని ఓల్డ్ హౌస్ కూడా ఉంది, కానీ స్థలం రేటుగా తీసుకొచ్చాను, ఇల్లు అయితే పనికి రాదు. ఇప్పుడైతే మనం నెల్లూరు సిటీలోని మనకి వేదాయపాలెంలోని ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నామండి. ఫ్రెండ్స్, మీకు ఏరియా అయితే చాలా డీసెంట్ గా ఉంటది. మీరు ఇల్లు కట్టుకున్నా సరే లేదా అపార్ట్మెంట్ కట్టినా సరే అన్ని ఫ్యామిలీస్ కానీ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నిటికీ అనుకూలంగా మంచి ప్రైమ్ ఏరియా అండి ఇది. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మీకు ఇది టోటల్ గా అరవై అంకణాల సైట్ అండి. ఇది మీకు కేవలం ముప్పై ఐదు అంకణాలు ఒరిజినల్ డాక్యుమెంట్, మిగతా స్థలం వచ్చేసి ఫ్రీగా ఇప్పిస్తానండి. ఇది మీకు రూపాయి కూడా మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదు, నేను చెప్పేది నిజం. ఫ్రెండ్స్, మీకు సైట్ అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకసారి ఏరియా కూడా చూడండి. చూడండి, సిమెంట్ రోడ్లతో అండర్ డ్రైనేజ్ తో పాటు మనకి ఎంత చక్కగా ఎంత డీసెంట్ గా అయితే ఉందో ఏరియా. ఇళ్ళ మధ్యలో అండి ఇది మనకి సైట్ వచ్చేసి. వీళ్ళకి ఏంటంటే కొంచెం ఈ సైట్ అమ్మేదానికి కారణం అంటే ఏం లేదండి, వీళ్ళు ఏంటంటే ఈ సైట్ ఇక్కడ డిస్పాచ్ చేసి వాళ్ళ ఊర్లో అయితే కొనుక్కుందాం అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ ప్రాపర్టీ సేల్స్ అయితే పెట్టారండి. ఫ్రెండ్స్, మనకి చూసారు కదా, ఇది కొంచెం క్రాస్ గా ఉంటే సైట్ ఏంటంటే మనకు కట్ చేశారండి. కట్ చేసి దీన్ని స్క్వేర్ చేసి ఈశాన్యం పక్కకి అయితే పెంచారండి వాస్తు ప్రకారంగా మనకు. ఫ్రెండ్స్, సైట్ అయితే చూసారు కదా, ఈ కాంపౌండ్ వాల్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండేదండి మనకి సైట్ వచ్చేసి. టోటల్ గా అరవై అంకణాల సైట్ అండి. కానీ మనకి ఇందులోని ఒరిజినల్ డాక్యుమెంట్ వచ్చేసి ముప్పై ఐదు అంకణాలండి డాక్యుమెంట్. మిగతాది వచ్చి శివాయ్ అండి. అప్పట్లో ఎందుకు శివాయ్ వచ్చిందంటే ఇది లేఅవుట్ లోని లాస్ట్ బిట్ అండి, దానివల్ల అని చెప్పేసి ఈ లైన్ లైన్ ప్రతి ఒక్కరికి కూడా మనకి ఏంటంటే శివాయ్ ఇచ్చారండి. అంటే కొంచెం ఎగస్ట్రాగా సైట్ అయితే కలిసి వచ్చిందండి. మనకి ఒరిజినల్ డాక్యుమెంట్ వచ్చేసి మిడిల్ లో ఉంటుందండి, ముప్పై ఐదు అంకణాల డాక్యుమెంట్. ఈ ముందు పక్క వచ్చేసి మనకు ఒక పన్నెండు అంకణాల శివాయి ఉంది, అట్లా వెనక పక్క పన్నెండు అంకణాల శివాయి ఉంది. ఈ శివాయి ఏంటంటే మీకు ఎవరైనా పక్కింటి వాళ్ళు కానీ లాక్కోవడం కానీ అట్లా ఆక్రమించడం కానీ అట్లా ఏమి ఉండదండి. మీకు ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు ప్రాపర్టీ అయితే కాదు ఇది, మనకి గత యాభై సంవత్సరాల ముందు ప్రాపర్టీ కాబట్టి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకున్నారు. అట్లా మీకు అట్లా డౌట్ అయితే అవసరం లేదు ఎవరైనా తీసుకుంటారేమో అనేసి. ఒకవేళ మీరు ఇల్లు కానీ కట్టుకుంటే మంచి ఒక విల్లా కట్టుకొని ముందు పక్క గార్డెన్ వదులుకొని అట్లయినా చేసుకోవద్దు చేసుకోవచ్చు. లేదనుకుంటే ఒక అపార్ట్మెంట్ కట్టి రెంట్లకి ఇచ్చిన ఇక్కడ ఫుల్ రెంట్లు ఉంటాయండి. ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ కి వచ్చేసి మీకు పదివేలు రెంట్ అయితే తక్కువ ఇవ్వరండి. ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కట్టుకుని రెంట్ అయినా దీని మీద మీరు తెచ్చుకోవచ్చు అండి పది మంత్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ఈ సైట్ మెజర్మెంట్స్ కూడా మంచి మెజర్మెంట్స్ అండి. మీకు ఒకసారి మీకు నేను లోపలకు నేను చూపిస్తాను, ఒకసారి రండి. ఇల్లు అయితే మనకి చాలా ఓల్డ్ అండి, ఇల్లు అయితే ఏం పనికి రాదు, కానీ రెంట్కి ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఈ పానీపూరి షాప్ వాళ్ళు ఏంటంటే రెంట్కి ఇస్తున్నారు. ప్రజెంట్ ఒక ఆరు వేలు రెంట్ ఇస్తున్నారు. మీరు ఒకవేళ ఏమైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే డెమాలిష్ చేసుకోవచ్చు అండి. ఇల్లు మంచిగా మీకు మంచి ఇల్లు వస్తుంది చూడండి. ఫ్రెండ్స్, మనకి దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయండి. మీకు ఏ బ్యాంక్ లో అయినా మీరు లోన్ తెచ్చుకోవచ్చు, పక్కా డాక్యుమెంట్స్. మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. మీకు ప్రైస్ కూడా నేను లాస్ట్ లో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ హౌస్ సంబంధించి ఈ సైట్ సెట్ బ్యాక్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, మనకైతే సైట్ మనకి పాత స్థలం కాబట్టి మనకి బావి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి మీకు. అట్లాగే వచ్చేసి మనకి ఏంటంటే చూడండి, బిల్డింగ్ చుట్టూ మనకి స్పేస్ బిట్ అయితే స్క్వేర్ గా ఉంటుంది, మీకు క్రాస్ ఎక్కడా కూడా ఉండదు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కూడా ఒకసారి ఏరియా చూడండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. ప్రాపర్టీ అయితే మీకు నచ్చద్ది. ఇదైతే నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నేను చాలా ప్రాపర్టీస్ అయితే పెట్టాను. ఇది చాలా జాక్ పట్. ఇది రేట్ మీరు ఇప్పుడు రేట్ చెప్తాను, మీరు కూడా ఇక్కడ ఎంక్వైరీ చేసుకోండి. రీజనబుల్ అనిపిస్తేనే మీరు తీసుకోండి, ఓకేనా? ప్రైస్ వచ్చేసి మీకు ఇది టోటల్ సైట్ అంటే ముప్పై ఐదు అంకణాలు ప్లస్ ఈ ఇరవై ఐదు అంకణాలు, టోటల్ గా అరవై అంకణాలు కలిపి మనకి కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇక్కడ ప్రైస్ మీరు చూసుకోండి, కావాలంటే త్రీ ల్యాక్స్ ఉంది పర్ అంకణం. ఇక్కడ మీరు కనుక్కునే తీసుకోండి. ఈ త్రీ ల్యాక్స్ లెక్కన మీరు వేసుకున్న కోటి ఐదు లక్షలు అయితే అవుతుంది. మిగతా ఇరవై ఐదు అంకణాలు మీకు ఫ్రీగా వస్తుంది. మీరు ఎట్లయినా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. అట్లాగే మీకు ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఈ ప్రాపర్టీని వేరే వాళ్ళకి షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం వల్ల ఇటువంటి మంచి మంచి జాక్ బర్డ్స్ లో అట్లాగే ఇటువంటి ఇంట్రెస్ట్ మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మీ ముందు నేను తీసుకొస్తా ఉంటాను ఎప్పటికప్పుడు అప్డేట్ లో. మీకోసం మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకు వస్తానండి. Thank you, good bye.